హాయ్ అండి, ఈరోజు ఉజ్వల జ్యోతి కిచెన్లోని చికెన్ ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా ఈజీగా తయారు చేయొచ్చు. అలాగే ఈ చికెన్ ముక్కల మీద ఫ్రైడ్ రైస్ మీద అలా నిమ్మరసం పిండుకుని తిన్నారంటే సూపర్ ఉంటుంది. నిజంగా ఇంట్లో తయారు చేసుకుంటే ఎలా ఉంటుంది, కొంచెం ఓపిక చేసుకుని ఇంట్లో ట్రై చేయండి, డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది. మనకి బండి మీద అమ్మే చికెన్ ఫ్రైడ్ రైస్ కన్నా హోటల్లో అమ్ముతారు చూసారా, అది కూడా సరిపోదు, అంత టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ఇలా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇక్కడ ఒక గ్లాస్ తోటి గ్లాస్ బియ్యం తీసుకుంటున్నాను. మీరు రైసు తక్కువగా తీసుకోవాలంటే ఒక గ్లాస్ తీసుకోవచ్చు. ఇది రెండో గ్లాసు. ఎప్పుడైనా సరే ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ అనేది పడతాయి. ఇప్పుడు బియ్యాన్ని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకుందాం. రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ అనేవి పడతాయి. ఇది నాలుగో గ్లాసు. రైస్ అనేది పొడి పొడిగా రావడానికి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ ఇలా వేసాక ఒక గట్టి పెట్టుకుని కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక కుక్కర్కున్న లబ్బర్ని మూతని పెట్టుకోండి. చికెన్ని నీట్గా శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కారం ఒక స్పూన్, పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ నిమ్మరసం, గింజలు లేకుండా చూసుకోండి. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి. కోడిగుడ్డు తీసుకోండి ఒకటి, ఫారెన్ గుడ్డు అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర నాటుగుడ్డు ఉందని చెప్పి తీసుకున్నాను. నాటుగుడ్డు అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ తీసుకోండి, అంటే మొక్కజొన్న పిండి ఒక స్పూన్ తీసుకోండి. ఒక స్పూన్ మైదా, మైదా ప్లేస్లో మీకు ఇష్టం లేకపోతే కార్న్ఫ్లవర్ తీసుకోండి. కొంచెం ఫుడ్ కలర్ రెడ్ కలర్ తీసుకున్నాను ఇక్కడ నేను. వీటిలన్నిటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. చేయి పెట్టేసుకుని కలుపుకోండి, అప్పుడే బాగా మసాలాలు పడతాయి అన్నమాట చికెన్ పీసెస్కి. వీటిని ఇలా బాగా కలిపేసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోండి మూత పెట్టి. ఇక్కడ రెండు విజిల్స్ వచ్చేసినాయండి. రెండు విజిల్స్ వస్తే సరిపోతాయి, మూడు వేయించుకోకండి, ఫ్రైడ్ రైస్కి బాగోదు. రైస్ నేను చెప్పినట్టు చేస్తే పొడి పొడిలాడుతూ వస్తుంది. చూసారు కదా ఎంత బాగా పొడి పొడిలాడుతుందో. ఇప్పుడు ఓ ప్లేట్ తీసుకుని ఇందులో వేసేసుకుని ఫ్యాన్ గాలికి చల్లారి పెట్టేసుకోవాలి. ఈ రైస్ మొత్తం కూడా పూర్తిగా చల్లారిపోవాలండి. ఇప్పుడు నేను ఫ్యాన్ గాలిలో పెట్టేస్తున్నాను.
ఇప్పుడు ఒక అరగంట తర్వాత మూత తీసి చూద్దాం. ఇవన్నీ మసాలాలన్నీ బాగా పట్టాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి సరిపడ్డంత ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఈ చికెన్ ముక్కల్ని వేసేసుకోండి ఆయిల్లో ఒక్కోటి ఒక్కోటి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఫ్లేమ్ వచ్చేసి అంత సిమ్లోని కాకుండా అంత హైలోని కాకుండా పెట్టుకోవాలండి. మొత్తం అన్నీ కూడా ఇక్కడ బాగా వేగిపోయాయండి. మీకు డౌట్ ఉంటే ఒక పీసెస్ తీసి దాన్ని చాక్తో కట్ చేసి ఈ విధంగా చూస్తే మీకు వీడియోలో డీటెయిల్గా తెలిసిపోతాయి అన్నమాట. ఇది కాలుతుంది. మీకు కావాలితే పేపర్ కాగితంలో తీసుకోవచ్చు. నేను డైరెక్ట్గానే ఇక్కడ వేసేస్తున్నాను. ఈ పీసెస్లన్నీ మనకి ఇలా కావాలితే ఇదే విధంగా ఉంచేసుకోవచ్చు. మనకి మసాలాలన్నీ కూడా బాగా పట్టాలంటే ఒక చికెన్ ముక్క తీసుకుని రెండు కింద కట్ చేసుకోండి. ఇలా రెండు కింద కట్ చేసుకోవచ్చు. మీకు ఒకటి కావాలితే ఒకటి కింద కూడా ఉంచేసుకోవచ్చు. ఇదన్నమాట. ఇలా కట్ చేసుకున్నాక పక్కన పెట్టుకోండి. క్యారెట్ సన్నగా కట్ చేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు ఒక నాలుగు, మీకు షేపే కాదు మామూలుగా కూడా కట్ చేసుకోవచ్చు. క్యాప్సికమ్ ఒకటి, ఈ స్ప్రింగ్ ఆనియన్స్ అనమాట. ఇవి బీన్స్, ఇవి క్యాబేజీ తురుము. మనకి ఎక్కువగా అన్నిటికన్నా క్యాబేజీ తురుము ఎక్కువగా ఉండాలి, కాస్త ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. రెండు కోడిగుడ్లు తీసుకుని పగలు కొట్టుకోవాలి. ఒక గిన్నెలో వేసుకుని బాగా బీట్ చేస్తే ఫ్లఫీగా వస్తుంది మనకి. ఇప్పుడు ఈ రెండు ఎగ్స్ని కూడా బాగా బీట్ చేసుకోవాలి. మనకి ఎంత బాగా కలుపుకుంటే అంత ఫ్లఫీగా వస్తుంది అనమాట మనకి ఆమ్లెట్ వేసినప్పుడు. ఐరన్ కడాయిలోనే నేను ఉంచేస్తున్నాను. ఆయిల్ అనేది కొంచెం తీసాను అంతే. వెల్లుల్లిపాయలు పట్టు వలిచేసి సన్నగా ముక్కల కింద కట్ చేసుకోండి. మనకి వెల్లుల్లిపాయలు అనేవి బాగా వేగి గోల్డెన్ షేడ్ రావాలి. మనకి ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు నాన్ స్టిక్ దాని మీద కన్నా వేరే ముక్కుల కన్నా ఐరన్ కడాయి ముక్కుడైతే టేస్ట్ బాగుంటుంది. మనకి బయట కూడా ఎక్కువ పెద్ద పెద్ద ప్యాన్లతోటి ఐరన్ కడాయి మీదే చేస్తారు వాళ్ళు. ఇలా గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత ఇందులోని ముందుగా గిలక్కొట్టుకున్న కోడిగుడ్లు మొత్తం కూడా ఇందులో వేసేసుకోండి. రెండు గుడ్లు కూడా. మనకి దీనికి కాస్త ఆయిల్ ఎక్కువే ఉండాలి, అప్పుడే మనకి ఫ్లఫీగా వస్తుంది ఆమ్ ఆమ్లెట్. ముందుగా డైరెక్ట్గా వేసే కన్నా ఆమ్లెట్ని ఫస్ట్ ఇలా బీట్ చేసుకుని వేస్తే ఆమ్లెట్ అనేది బాగా పొంగుతుంది అనమాట, ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు మీరు ముక్కల కింద కట్ చేసుకుంటారో లేకపోతే సమానంగా తిరిగేసి చేసుకుంటారో మీ ఇష్టం అది. మనకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే ఎగ్ అనేది పొంగుతుంది. ఇప్పుడు ముక్కల కింద కట్ చేసేసుకోండి.
ఇలా బాగా వేగిపోకూడదు, ఎగ్ కూడా ఇలా వేగితే సరిపోతాయి. ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కలను కూడా ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు ఈ రెండు కూడా బాగా కలుపుకోవాలి. ఈ ఎగ్ ముక్కలు చికెన్ ముక్కలు కూడా ఒక నిమిషం పాటు ఇక్కడ వేగాయి. ఒక నిమిషం పాటు అయితే వేగాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న అన్ని వెజిటేబుల్స్ కూడా వేసేసుకోవాలి. ఇందులో అన్నిటికన్నా ఎక్కువగా క్యాబేజీ తురుము ఎక్కువగా ఉండాలి. ఇప్పుడు వీటిని కూడా కలుపుకోవాలి. అలాగే మీకు వెజిటేబుల్స్ నేను ఇన్నే వేసాను కదా, నేను తీసుకున్న రైస్కి అయితే ఇవి సరిపోతాయి. మీకు తక్కువ తక్కువ తీసుకోవాలంటే తగ్గించి కూడా తీసుకోవచ్చు, ఎక్కువగా తీసుకోవాలంటే అలా కూడా తీసుకోవచ్చు. ఏదైనా మన ఇష్టానికి అనుగుణంగా చేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్ ముక్కలు వేసాక మనం ఫ్లేమ్ సిమ్లో పెట్టకూడదు, హై ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి. ఇలా వేగితే సరిపోతాయండి. ఫ్రైడ్ రైస్కి బాగా మెత్తగా వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రైస్ మనం చల్లార పెట్టుకున్న రైస్ మొత్తం కూడా వేసేసుకోవాలి. మనకి బాగా ఫ్యాన్ గాల్లో చల్లారిపోయింది కాబట్టి రైసు రైస్ వేడెక్కాలన్నమాట. రైస్ చూసారా ఎంత పొడిపొడిలాడుతూ ఉందో. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్ మీదే ఇదంతా ప్రాసెస్ అంతా కూడా జరగాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. ఫ్రైడ్ రైస్ టేస్ట్ చల్లారిపోయిన అన్నం వేడెక్కాలన్నమాట మనకి బాగా. ఇక్కడ రైసు బాగా వేడెక్కిందండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయమని చెప్పాను కదా. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుని ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం వేసుకోండి. మీకు ఇష్టమైతే కనుక, ఇంకా కారంగా తినాలనిపిస్తే కనుక మీరు ఇంకో స్పూన్ కూడా తీసుకోవచ్చు. ఒక స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసాక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. మీ దగ్గర పెప్పర్ ఉంటే వైట్ పెప్పర్ వేసుకోండి, నా దగ్గర లేదని చెప్పి నేను స్కిప్ చేసేస్తున్నాను. అలాగే ఈ మసాలా పొడులన్నీ వేసాక హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సిమ్లో నుంచి తీసేసుకుని బాగా మీరు టాస్ చేసుకోవాలి. గరం మసాలా ఒక స్పూన్ వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకోండి. మసాలా పొడులన్నీ కూడా రైస్కి బాగా పట్టాయండి.
పట్టాయా లేదా ఎలా తెలియాలంటే మనకి రైస్ కలర్ మారిపోతుంది కదా, ఆ విధంగా తెలిసిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో సాసులు వేసుకోవాలి. సోయా సాసు రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. నేను తీసుకున్న రైస్కి నాకు తగ్గట్టు తీసుకుంటున్నానండి ఇక్కడ. అదే మీరు ఒక గ్లాస్ తీసుకుంటే కనుక ఒక స్పూన్ అయితే సరిపోతుంది. వెనిగరు రెండు టేబుల్ స్పూన్లు తీసుకుంటున్నాను. అలాగే మీరు వెనిగర్ ప్లేస్లోని నిమ్మరసాన్ని కూడా తీసుకోవచ్చు. ఈ సాసులు వేసాక మళ్ళీ ఫ్లేము హై ఫ్లేమ్లో పెట్టుకుని మళ్ళీ కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఇక్కడ సాసులన్నీ కూడా మనకి బాగా పట్టాయండి రైస్కి. అలాగే మీకు ఇష్టమైతే కనుక టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. మనం ఇంట్లోనే కాబట్టి తినేది, టేస్టింగ్ సాల్ట్ అయితే నేను వేయట్లేదు, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. అలాగే చివరిగా ఇందులోని కొత్తిమీర వేసుకోండి. స్టవ్ కట్టేసేటప్పుడు వేసుకోవాలి. అలాగే ఇలా కొత్తిమీర వేసాక ఫ్లేమ్ కూడా హై ఫ్లేమ్లోనే ఉండి ఒకసారి టాస్ చేసుకోవాలి, లేదంటే కలుపుకోవచ్చు. టాస్ చేయడం అంటే అవి పెద్దగా ఉంటాయి కాబట్టి మూకుళ్ళు వాళ్ళు చేసేయగలరు ఈజీగా. మీరు ఇలా చేసుకోవచ్చు. మీకు ఈజీగా కావాలంటే కలుపుకోవచ్చు. నేనైతే కనుక హై ఫ్లేమ్లో పెట్టి స్టవ్ ఇలా పెట్టి కలిపేస్తున్నాను. రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను ఇక్కడ నేను. నిజంగా టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఇలా మనం తయారు చేసుకుని ఒక్క సన్నగా తరుక్కున్న ఆనియన్ ఒక్కటి పెట్టుకుని ఈ రెండిట్ల కాంబినేషన్తో ఒకసారి తిని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉందండి.